నమస్కారం ప్రేక్షకులకు స్వాగతం మాజీ సీఎం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా నెల్లూరు నర్తకి సెంటర్ లో అత్యంత ఘనంగా ఆయనకి అర్పించారు ఈ సందర్భంగా రక్తదాన శిబిరాలు అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించారు ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ హాజరయ్యారు గారి ఇరవై తొమ్మిదో వద్దని పురస్కరించుకొని ఈరోజు నత్తకి సెంటర్ లో మన దాళ్ళపాక రమేష్ రెడ్డి గారు ఎక్స్ మంత్రివర్యులు మున్సిపల్ చైర్మన్ ఎక్స్ ఎమ్మెల్యే ఎన్టీఆర్ ముఖ్యంగా చెప్పాలి ఎన్టీఆర్ ప్రథమ అభిమాని ఆ అభిమానిగానే వచ్చి సామాన్య వ్యక్తిగా వచ్చి ఎన్టీ రామారావు పుణ్యమాని ఎమ్మెల్యే అయ్యాడు మున్సిపల్ చైర్మన్ అయ్యాడు మంత్రి అయ్యారు ఆయన చనిపోయిన రోజు నుంచి ఈ రోజు వరకు ఇరవై తొమ్మిది వర్ధంతులు ఘనంగా అర్పించి నత్తకి సెంటర్ లో అప్పటి నుంచి నత్తకి సెంటర్ అంటే రమేష్ రెడ్డి సెంటర్ అనేవాళ్ళు ఎన్టీ రామారావు అభిమానులు అందరూ ఇక్కడే ఉండేవాళ్ళు ఆ రోజు నుంచి ఈరోజు ఘనంగా అర్పిస్తున్న రమేష్ రెడ్డి గారికి అదే విధంగా ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు మన మంత్రివర్యులు పురపాలక శాఖ మంత్రులు ంగూరు నారాయణ గారు జిల్లా పార్టీలో ఆఫీస్ నందు మెగా రక్ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా అన్ని డివిజన్స్ లో ఈ ఘన నివాళులు అర్పించమని మంత్రివర్యులు చెప్పడం జరిగింది దాన్ని పురస్కరించుకొని ఈరోజు మన జిల్లా పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు మరియు రాష్ట్ర వక్ బోర్డు చైర్మన్ ఒక మైనారిటీలో రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు ఉన్న వ్యక్తి ఆయన కూడా జిల్లా వ్యాప్తంగా పిలుపునిచ్చి అన్ని రెక్కల్లా ఎన్టీ రామారావు గారికి గల నివాళులు అర్పించడం జరిగింది ఈ అవకాశం కల్పించిన నాకు జిల్లా పార్టీ అధ్యక్షుడికి రమేష్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియచేసి ఈరోజు మా దైవం ఎన్టీఆర్ సందర్భంగా గణ మన మాజీ మేయరు ప్రస్తుతం బోర్డు చైర్మన్ స్టేట్ బోర్డు చైర్మన్ జిల్లా పార్టీ అధ్యక్షుడు అజిత్ గారు అదేవిధంగా విజయభాస్కర్ రెడ్డి గారు కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అభిమానులు అందరూ కూడా ఘనంగా వచ్చారు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు అందరూ వచ్చారు ఘనంగా మేము వాళ్ళు అర్పించాం సందర్భంగా ప్రత్యేకంగా మీకు తెలియజేసేది ప్రతి సంవత్సరం చెప్పుకుంటున్నాం ఆయన గొప్పతనాన్ని గురించి ఆయన గొప్పతనం గురించి నేను లేకపోతే ఇంకోరు చెప్తే కాదు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే ప్రపంచంలోనే ఇటు సినీ రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ చరిత్ర సృష్టించిన వ్యక్తి ఎవరంటే ఒక ఎన్టీఆర్ సినీ రంగంలో ఏ నటుడు పా పాత్రలు ఆయన పోషించాడు పౌరాణికలో కానీ జానపదలో కానీ సాంఘికలో కానీ చారిత్రాత్మకలో కానీ ఇతర ఎన్నో రకాల పాత్రలు పోషించి హీరో ఒక హీరోయిజం కాకుండా సినిమాలో పిల్లల పాత్ర పోషించి కూడా ఆయన హీరోయిజం పొందాడు ఆ విధంగా రావణాసురుడు దుర్యోధనుడు లాంటి పాత్రలు కూడా పోషించి మొత్తం ప్రపంచానికి చాటు చెప్పాడు వాళ్ళందరూ గర్వించే విధంగా ఆయన ఒక గొప్పతనం ఆ విధంగా ఏ నటుడు కూడా సాధించిన విజయాలు సినిమా ధరించాడు అదేవిధంగా రాజకీయ రంగంలో ఈరోజు ఈ భారతదేశాన్ని పరిపాలిస్తుందంటే రాజకీయ వ్యవస్థ కేంద్ర ప్రభుత్వం వాళ్ళకు తెలిసే విధంగా నేను చెప్తున్నా ఈ రాజకీయ రంగంలో ఈ ఈ రికార్డులు సినీ రంగంలో రికార్డులు కానీ రాజకీయ రంగంలో కూడా ఒక వ్యక్తి భారతదేశంలో ఏ వ్యక్తి కూడా ఒక పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లో ముఖ్యమంత్రి అయింది పార్టీ హైదరాబాద్ తెచ్చిన చరిత్ర గిన్నిస్ బుక్ బుక్లో ఎక్కింది అలాంటి రికార్డు సృష్టించిన మా దైవం ఎన్టీఆర్కి ఇప్పటికీ కూడా ఆయనకి భారత రాకపోవటం అభిమానులుగా మాకు కలిసి వేస్తుంది కలిసి వేస్తుంది అదేవిధంగా కోట్లాది మంది అభిమానులు తెలియజేసిన పార్టీ కార్యకర్తలు కూడా కోరుకుంటున్నారు మా నాయకుడు చంద్రబాబు నాయుడు ప్రతి వాహనాడులోనూ ప్రతి వేదికలోనూ కూడా ఆయన తన అన్నగారికి భారత ఇవ్వాలని కాబట్టి ఈరోజు జనవరి పద్దెనిమిది జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే నిర్ణయం తీసుకుని ఈ సంవత్సరం ఖచ్చితంగా ఆయనకి రావాలని చెప్పి భగవంతుని కోరుకుంటున్నా ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం ఇన్ని రికార్డులు సృష్టించి అందరూ సాధ్యమైన వ్యక్తులు స్నేహరంగంలో కానీ భారత అదేవిధంగా స్నేహరంగము రాజకీయ రంగం కాదు సినీ రంగంలో ఆయన నటిస్తూనే ప్రజాసేవకు రాకముందే ప్రజలకు సేవ చేసే విధంగా ఎన్నో కార్యక్రమాలు తీసి ఒప్పుడే కానీ పోలీసు ఆయనది కానీ అంతే విధంగా రాయలసీమ కరువు ప్రాంతం వచ్చినప్పుడు జోరు పెట్టి ఎంతో మందికి ఆదుకోవడం జరిగింది వివరాలు సేకరించి ఆ విధంగా ఆయన ఎప్పుడు కూడా ముందుండే ఉన్నాడు అలాంటి వ్యక్తిని ఇన్ని కోణాల్లో కూడా చూసి ఆయన భారత ఇవ్వకుంటూ మాకు ఖర్చు వేస్తుంది చెప్పి మరొకసారి తెలియజేస్తూ మేము మళ్ళీ వచ్చే వర్ధంతి జరిగినప్పుడు భారత ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమం అని చెప్పి మేము ప్రకటించుకునే విధంగా ఈ విధంగా రాసుకునే విధంగా మా కలగాలని చెప్పి ఆ భగవంతుడిని కుక్క కోరుకుంటూ కేంద్ర ప్రభుత్వం ఆ అన్నగారికి ఆ పదవి ఇవ్వాలని చెప్పి అభివృద్ధి ఇవ్వాలని చెప్పి మనం చేసుకుంటూ తెరవ చేసుకుంటున్నాను ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా రాష్ట్రంలోనే కాకుండా భారతదేశం మరి ప్రపంచంలో ఎక్కడైతే తెలుగు వారు ఉన్నారో అక్కడ అంతా ఘనంగా ఆయనకి నివాళులు అర్పించుకుంటున్నారు అందులో భాగంగానే తెలుగుదేశం పార్టీలో ఉదయం రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము మన మంత్రి నారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అదే విధంగా ఇరవై సంవత్సరాల పై నుంచి ఏ రోజైతే ఎన్టీ రామారావు గారిని వర్ణించారు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఈ నర్తకి సెంటర్ లో మన మాజీ మంత్రి రమేష్ రెడ్డి గారు ఆయనకి ఘన నివాళులు అర్పిస్తారు ఆయన అన్నదానం ఏర్పాటు చేస్తారు ఆయనకి అన్న ఎన్టీ రామారావు గారి పైన ఉండే ప్రేమ అభిమానం ఆయన ఎంత చెప్పినా తక్కువే ఆయన కార్యక్రమంలో మేమందరం పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉంది మరి ఆయనకి ఇంకా భగవంతుడి శక్తిని ఆయు ఆరోగ్యాలని ఆయుష్ మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ చేసుకోండి